వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా అంటుంది, ఆంటీ అసలు చాలా చిరాకులో ఉన్నాను, మీరు ఏమైనా జోక్స్ వేయకండి అని చెప్పి దేవి అనితో అంటూ ఉంటే, ఏంటి అసలు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి దేవి అని అడగగా అప్పుడు మనీషా అంటుంది, ఇంకేముందంటీ ఆ భాస్కర్ చెప్పిన విషయాల గురించి, అసలు ఆ భాస్కర్ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ చెల్లి అని చెప్పి చెప్తున్నాడు కదా, లక్ష్మీయా కాదా ఇంకెవరైనా అని తెలుసుకునేదాకా నాకు నిద్ర పట్టదా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని దాని గురించి అంతగా ఆలోచించడం ఎందుకు, ఒకసారి భాస్కర్ వాళ్ళ ఇంటికి వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పి అనగానే ఒకసారి ఫోన్ చేసి మనం వస్తున్నాం అని చెప్పు అని చెప్పి దేవి అని చెప్తుంది. సరే ఆంటీ అని చెప్పి ఇక మనీషా భాస్కర్కి ఫోన్ చేస్తుంది. హలో చెప్పండి అని చెప్పి అటువైపు నుంచి భాస్కర్ కూడా మాట్లాడతాడు. నువ్వు ఖాళీగానే ఉన్నావా, మేము వస్తున్నాము, నిన్ను కలవాలి, చిన్న పని ఉంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే, సార్ నన్ను హైదరాబాద్ పంపించారండి ఆఫీస్ పని మీద, రేపు వస్తాను అని చెప్పి భాస్కర్ అంటాడు. అవునా హైదరాబాద్ వెళ్ళావా, సరే నీతో ఒక చిన్న పని ఉంది. అంటే ఏం లేదు, అప్పుడు యాక్సిడెంట్ అప్పుడు మీ ఇంట్లో ఒక అమ్మాయి, అదే మీ చెల్లి అని చెప్పి ఉంచుకున్నావు కదా మీ ఇంట్లో, ఆ అమ్మాయి ఫోటో కనుక నీ దగ్గర ఏమైనా ఉందా అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అది ఉండేది మేడం నా పాత ఫోన్లో, అయితే పాత ఫోను వాటర్లో పడడం వల్ల ఆ ఫోన్ పాడైపోయింది, ఫోటో అయితే లేదు మేడం అని చెప్పి భాస్కర్ చెప్తాడు. అవునా, పోనీ నీకు ఫోటో చూపిస్తే గుర్తుపట్టగలవా అని చెప్పి అడుగుతుందనమాట మనీషా. ఖచ్చితంగా గుర్తుపడతాను, మా ఇంట్లో ఉన్న మనిషి మా మనిషి అలా గుర్తుపట్టకుండా ఎలా ఉంటాను అని చెప్పి భాస్కర్ అంటాడు. సరే అయితే రేపు హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చాక నాకు కాల్ చెయ్యి, నేను వచ్చి కలుస్తాను అని చెప్పి మనీషా చెప్తుంది. సరే అండి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు భాస్కర్. ఆ తర్వాత మనీషా అంటుంది దేవయానితోని, అసలు మనం ఫోటో ఎలా చూపిస్తామంటే భాస్కర్కి డౌట్ వచ్చేస్తుంది కదా భాస్కర్కి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, డైరెక్ట్గా మనం ఫోటో ఏం చూపించాం, తను చెప్తున్న గుర్తులు బట్టి మనం స్కెచ్ గీస్తున్నట్టుగా నాటకం వేద్దాము. ఆ స్కెచ్ వేస్తుండగా ఆల్రెడీ మనం స్కెచ్ గీయించిన లక్ష్మి ఫోటో మన దగ్గర పెట్టుకుందాము, ఇక స్కెచ్ కంప్లీట్ అయింది, ఇదేనా ఆవిడ ఫోటో అని చెప్పి తెలివిగా అడుగుదాము భాస్కర్ని. అవును అని చెప్పి అన్నాడనుకో, ఇక లక్కీ తల్లి లక్ష్మి అని మనకు కన్ఫర్మ్ అయిపోతుంది అని చెప్పి దేవి అని ఐడియా ఇస్తుంది మనీషాకి. భాస్కర్ కనుక తను లక్ష్మి కాదు అని చెప్పి చెప్పిందనుకో చెప్పాడనుకో ఇంకేముంది, యాక్సిడెంట్లో లక్ష్మి చనిపోయి చనిపోయిందని మనం ఇక నమ్మచ్చు అని చెప్పి దేవి అని చెప్తూ ఉంటే అప్పుడు మనీషా అసలు ఎంతో కష్టపడి లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి తరిమేశాను, నందన్ కుటుంబానికి దూరం చేశాను, కష్టపడి చేస్తే మళ్ళీ ఆ లక్ష్మి తిరిగి వస్తుందంటే నేను అసలు సహించలేను ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని టెన్షన్ పడకు మనీషా, రేపు భాస్కర్ వచ్చాక మనకి నిజ నిజాలు తెలిసిపోతాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరోపక్క వివేక్ తన కారులో జున్నుని లక్కీని తీసుకెళ్తూ ఉంటాడు కదా, ఇక అనుకుంటాడు జానుని కూడా నాతో పాటు తీసుకెళ్తే కాస్త తనతో టైం స్పెండ్ చేసినట్టు అవుతుంది కదా అని చెప్పి ఇక జాను వాళ్ళ ఇంటి దగ్గర ఆపుతాడు కారు. ఇక అప్పుడు జున్ను అంటాడు, ఏంటి లక్కీ ఇక్కడేనా మీ ఇల్లు అని చెప్పి అడగగా అప్పుడు లక్కీ, లేదే ఏంటి బాబాయ్ టీచర్ వాళ్ళ ఇంటి దగ్గర ఆపేవేంటి అని చెప్పి అడుగుతుంది. లక్కీ అంటే ఇప్పుడు మీ ఇద్దరు బాగా ఫ్రెండ్స్ అయిపోయారు, ఒకరింటికి ఒకరు వెళ్తున్నారు, మీ ఫేవరెట్ టీచర్ జాను టీచర్ కదా, పాపం ఆవిడేం ఒక్కతే ఉంటుంది, ఆవిడని ఎలా మర్చిపోయారు అని చెప్పి అడుగుతాడు వివేక్. అప్పుడు లక్కీ అంటే మేము అలా ఆలోచించలేదు బాబాయ్ అని చెప్పి అంటే నీకు ఆలోచన తెప్పించడానికే నేను ఇక్కడ ఆపాను అనగానే సరే అయితే మనతో పాటు జాను టీచర్ని కూడా తీసుకెళ్దాము అని చెప్పి లక్కీ అంటూ ఉంటే నీ నువ్వు ఎప్పుడైనా ఏదన్నా అంటే నేను ఎప్పుడైనా కాదన్నానా, సరే నీ ఇష్టం అని చెప్పి అంటాడు వివేక్. సరే బాబాయ్ ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి లక్కీ ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది జానుకి. అప్పుడు జాను ఫోన్ లిఫ్ట్ చేసి ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడు లక్కీ అదేంటి టీచర్ అసలు మా బాబాయ్తోని అంత హార్ష్గా మాట్లాడతారు, కొంచెం సాఫ్ట్గా మాట్లాడొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే నీకు అవన్నీ చెప్పినా అర్థం కాదు, ఇప్పుడు ఏంటి ఎందుకు ఫోన్ చేసావు లక్కీ అని చెప్పి అడుగుతుంది అనమాట జాను. ఏంటి టీచర్ మీకు ఒక విషయం చెప్పాలి, మీ ఇంటి బయటే ఉన్నాం, ఒకసారి బయటకు వస్తారా అనగానే సరే వస్తున్నాను అని చెప్పి వస్తుంది. ఏంటి అందరూ కట్టుకట్టుకొని ఇలా వచ్చారు అని చెప్పి జాను అంటూ ఉంటే ఇవాళ సండే కదా టీచర్, ఇంట్లో ఒక్కళ్ళు ఏం చేస్తారు, మా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాము అని చెప్పి జాను లక్కీ చెప్తూ ఉంటే మీ ఇంటికా వద్దులే వివేక్ అని చెప్పి అంటుంది. మీ ఇంటికి వస్తే అక్కడ ఎంత రాద్ధాంతం జరుగుతుందో తెలిసిందే కదా, ఇంకా రమ్మంటున్నావు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్కీ ఏంటి టీచర్ మా దేవి అని గురించే కదా నువ్వు ఆలోచనిస్తున్నావు, ఆవిడని ఎలా కంట్రోల్లో పెట్టాలో నాకు తెలుసు, మీరు రండి అని చెప్పి ఇక జానుని లాక్కొని తీసుకొని ఇక కార్లో కూర్చోబెడతారు లక్కీ జున్ను. ఇక కార్ స్టార్ట్ చేస్తాడు వివేక్. ఇక వివేక్ అనుకుంటాడు నీకు మాటల కన్నా చేతులతో ఇలా చెప్తేనే మాటింటావు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోపక్క అర్జున్ వంట స్టార్ట్ చేస్తాడు. అర్జున్ పాస్తా మంచూరియా అలా చేస్తూ ఉంటాడనమాట. మరోపక్క కాఫీ తీసుకెళ్ళిస్తాడు చలమయ్య అర్జున్ వాళ్ళ అమ్మకి. అర్జున్ బాబు ఎంత కష్టపడుతున్నాడో లక్ష్మమ్మకి ఇష్టమైన వంటకాలు చేయడానికో లేదంటే లక్ష్మమ్మని మెప్పించడానికో అని చెప్పి అంటూ ఉంటే ఏమో మరి చూడాలి, మొత్తానికి అర్జున్ అయితే బాగానే కష్టపడుతున్నాడు అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఈ లోపల లక్ష్మి వస్తుంది. అయ్యో అర్జున్ గారు ఇన్ని వెరైటీస్ చేస్తున్నారేంటి, నేను కొంచెం హెల్ప్ చేయనా అనగానే ఏం వద్దు నువ్వు రెస్ట్ తీసుకో, ఇవాళ మీరంతా రెస్ట్ తీసుకోండి, నేను వంట చేస్తాను, మీరు నా వంటలు టేస్ట్ చేయాలి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే సరే ఓకే మీరు చేస్తూ ఉండండి, నాకు కొంచెం బయట పని ఉంది, నేను బయటకు వెళ్ళేసి వస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అదేంటి నేను వంట నన్ను వంట చేయమన్నారు, అలా అని వంట స్టార్ట్ చేస్తే అర్జున్ ఏమో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఇప్పుడు నువ్వు కూడా బయటకు వెళ్ళాలి పని ఉంది అంటున్నావు, మరి నా వంటకి ప్రతిఫలం ఎలాగా లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అయ్యో నేను లంచ్ టైం కల్లా వచ్చేస్తానండి అనగానే వచ్చేస్తావు కానీ నేను ఖచ్చితంగా నీకోసం వెయిట్ చేస్తాను అని చెప్పి అర్జున్ అంటాడు. సరే అయితే అని చెప్పి ఇక లక్ష్మి బయటకు వెళ్తుంది. బయటకు వచ్చిన లక్ష్మి అనుకుంటుంది అసలు వివేక్ జాను ఇద్దరు ఒకరినొకరు అంతగా ఇష్టపడుతుంటే వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు, వాళ్ళని ఎవరు ఆపుతున్నారు తెలుసుకోవాలి, ఒకసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్తే అందరినీ చూసినట్టు ఉంటుంది, ఇక ఎవరు ఆపుతున్నారు ఈ పెళ్ళి అనేది కనుక్కోవాలి అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. మరోపక్క వివేక్ కారులోంచి దిగుతాడనమాట. ఇక పిల్లలు లక్కీ జున్ను అలాగే జాను కూడా దిగుతారు. ఇక బయట లాన్లోనే ఉంటారు దేవి అని మనీషా. మీ కోడలు వచ్చిందంటీ అని చెప్పి అంటూ ఉంటే చచ్చా దాన్ని నా కోడలు అంటావేంటి, అస్సలు దాది నా కోడలు అవ్వనే అవ్వనివ్వను అని చెప్పి దేవి అని అంటుంది. ఆ తర్వాత మనీషా అవును ఈ పిల్లాడెవరు అనగానే లక్కీ ఫ్రెండ్ అంట, లంచ్కి తీసుకొచ్చింది ఇంటికి అనగానే అప్పటికే దీనికి ఫ్రెండ్లు కూడాను అని చెప్పి మనీషా అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇక పిల్లలు లక్కీ జున్ను లోపలికి వెళ్ళి వాళ్ళ నానమ్మని పలకరిస్తారనమాట. రే జున్ను ఎలా ఉన్నారా అనగానే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అంటూ అంటాడనమాట జున్ను. నేను గుర్తుపట్టావా అనగానే స్కూల్లో పరిచయం చేసిందిగా లక్కీ, అప్పుడే ఎలా మర్చిపోతాను అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఈ తెలివితేటలకే ముద్దొచ్చేస్తున్నావురా అని చెప్పి ముద్దులు ముద్దులు పెడుతూ ఉంటుందన్నమాట జున్నుకి అరవింద. ఇక దూరం నుంచి గమనిస్తూ ఉంటారు మనీషా దేవి అని. ఆ తర్వాత ఇక మనీషా దేవి అని రూమ్లోకి వెళ్ళిపోయాక ఇక లోపలికి వస్తుందన్నమాట జాను. ఎలా ఉన్నారు అని చెప్పి జాను కూడా పలకరిస్తుంది అరవిందకి. ఆ తర్వాత ఇక అరవింద అంటుంది, నువ్వు బాగున్నావో లేదో తెలియాలంటే అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండాలి కదా అనగానే, అక్కుంటే అక్క ఉంది కదా అని చెప్పి నేను వచ్చేదాన్ని, ఇప్పుడు ఏ అధికారంతో రమ్మంటారు అని చెప్పి జాను అంటుంది. నీకు అధికారం ఏం అవసరం లేదు, ఇది నీ అక్క ఇల్లు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇటుపక్క అరవింద అంటుంది, మీ అక్కిల్లు, మీ అక్కని మేము ఎంత ప్రేమిస్తున్నామో నిన్ను కూడా నీ మీద కూడా మాకు అంతే ప్రేమ ఉంటుంది, నువ్వు అప్పుడప్పుడు రావాలి జాను అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అరవింద. జానుతో అంత ప్రేమగా అరవింద మాట్లాడుతూ ఉంటే ఇక దేవి అని అంటుంది మనీషాతోని, ఇదిగో అరవిందకి ఇలా మాట్లాడడం వల్లే ఈ జానుకి కొమ్ములు వస్తున్నాయి ఛా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క జున్నుకి ఇల్లంతా చూపిస్తూ ఉంటుందన్నమాట లక్కీ. ఆ తర్వాత మిత్ర వస్తాడు, నాన్న ఎవరొచ్చారో చూడు అని చెప్పి జున్నుని చూపిస్తూ ఉంటే హాయ్ హలో అంకుల్ అని చెప్పి ఇక సెకండ్ ఇస్తూ ఉంటాడు జున్ను. ఇక ఇంతకుముందు సెకండ్ ఇవ్వలేకపోయేసరికి ఇక జున్ను అది ఇదిగా మాట్లాడుతూ ఉంటాడు కదా, ఇదంతా గుర్తొచ్చి అమ్మో ఇప్పుడు వీడికి సెకండ్ ఇవ్వలేదంటే పెద్ద యుద్ధమే చేసేస్తాడు, సెకండ్ ఇస్తే అయిపోతుంది అని చెప్పి మిత్ర సెకండ్ ఇస్తాడనమాట. ఇక జున్నుని అలా పట్టుకోగానే ఇక ఆ టచ్తోని మిత్రకి ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది. ఇక జున్ను చేయ పట్టుకొని అలా జున్నును చూస్తూ ఉంటాడు మిత్ర. ఇక పక్కనే ఉన్న లక్కీ, జున్ను రా, మా ఇల్లు ఇంకా చాలా పెద్దది, మొత్తం ఇల్లు అంతా చూపిస్తాను అని చెప్పి జున్నును లాక్కొని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక జున్నును పట్టుకున్న చేతిని మిత్ర అలా చూసుకుంటూ ఉండిపోతాడు. మరోపక్క లక్ష్మి ఆటోలో వస్తుందన్నమాట అరవింద వాళ్ళ ఇంటికి. ఇక ఆటో దిగి ఇంటి బయట నుంచే ఇక ఇంటి జ్ఞాపకాలన్నీ ఒక్కొక్కటిగా తలుచుకుంటూ ఉంటుంది. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాను, ప్రతి ఒక్కరితోని అత్తయ్యతో మావయ్యతో ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి, మిత్రగారితో ఎంత సరదాగా గడిపాను అన్నట్టుగా ఇక ప్రతిదీ తను గడిపిన మూమెంట్ అంతా కూడా ఆలోచిస్తూ తలుచుకుని బాధపడుతూ ఉంటుందన్నమాట గుర్తు చేసుకుంటూ. అదే టైంకి అరవింద ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇక బయట ఉన్న వాచ్మెన్, హలో ఎవరండి మీరు, ఎవరు కావాలి అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. అదే టైంకి ఫోన్ మాట్లాడుతూ అరవింద బయటకు వస్తుంది కదా, మరి లక్ష్మిని చూస్తుందా, మరి అరవింద చూసే టైంకి బుర్కా మళ్ళీ క్లోజ్ చేసేసుకుంటుందా లక్ష్మి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో మనకి ఇంకా క్లియర్గా తెలుస్తుంది. పక్కా దేవి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ జాను పదే పదే ఎన్నిసార్లుగా వస్తూ ఉంటే ఇక వివేక్ మనసులో జానుని తీయలేకపోతున్నాను అన్నట్టుగా టెన్షన్ పడుతూ ఉంటుంది.